వైఘర్లా మాట్లాడినారు కదన్న మాట మాత్రమే కాదురా ఒక్క నిమిషం ఆయనే అందరికి చూసి నామినేషన్ వేద్దాం ఆరోసే ఇవ్వండి సంపేస్తామన్నాను నువ్వే మద్దతు మట్టిగడ్డావున్నా గుడి కమిటీకి పా అందరు ఇట్లా వచ్చినారు ఉత్సవానికి దుడ్డు కదా ఏం సాల్దా ఇంకా కావాలనా ఏ పట్టాబి చూడు అయ్యో దుడ్డు సమస్య కాదన్నా ఈ తూరు కలసం కదపాల్సిందని పట్టుబడుతుండారు ఎవరు శంగారెడ్డి ఏమిరా మద్దతు తీయలేదని పానం తీసేస్తాడు అటనా బొండినాడికి పంపే కాడికే కొంత విషయం వచ్చి నేనే చంపుకుంటా బొండినాడికి పంపేదేలే అన్నా కుదరదని శంగారెడ్డి పట్టుబడుతుంటాడు కమిటీ వాళ్ళు పిలిస్తే ఎందుకు వస్తాడు రా చెప్పాల్సిన వాళ్ళతో తలకీకిలా చెప్పించు అర్థమైందా లోపల మా నాన్న ఉంది నడవలేదు మీ నాన్నగారంటే చాలా అభిమానం మిమ్మల్ని చూడాలంటుంది ఒక్కసారి వస్తారా అమ్మా అయ్యో తప్పకుండా పదండి రండమ్మా సేవకి దూరంగా పెరిగినావు కదా సున్నితంగా మెత్తగా భలే ఉండవు మీద చెయ్యసిందెవరంటే మనుషురని చెప్పు వాడుని అప్పుకి పుడితే వచ్చి కలసం తెప్పమని చెప్పు మీకిట మళ్ళీ కలిసి తిప్పుతున్నారని తెలిసింది గొడవలు జరగకుండా చూడమన్నారు సార్ కట్టె సేత పట్టి నూరు మంది ఉండారు సీకట్లో నలుగురు నీ మీద పడితే ఎంపీకి తా రే నేను లోపలికి పోయి చూస్తా ఆడగాని ఉన్నాడో నేనే చంపేస్తా లేదా బయట నుంచి వస్తే మీరు సంపేయండి ఈయనే ఉండవా మీరు కానివ్వండి స్వామి నిన్న నీ అక్కను ముట్టుకున్న కాడి నుంచి నా మనస్సు దాన్నే కోరుకుంటోంది నిన్ను నరికి నేరుగా దాని కాడికే పోవాలా చెక్కరెట్టంటే ఆటలు అనుకుంటున్నావాడ ఓ పాలు రెండమ్మా ఎక్కడికి రా దృష్టి తీయాలమ్మా ఎవరికి చిన్నబాబుకమ్మా ఎందుకురా ఆడపిల్లకి అన్యాయం చేస్తే తలల తీసిన అయ్యగారు రక్తం తన సొంత అక్క మీద చెయ్యేస్తే వదిలితాడా ఊరంతా చూస్తుండగానే ఆ బతికుండగా తగలెట్టేసాడంటా సీమలో ఏ ఆడబిడ్డ పైన చేయబడినా ప్రాణం ఉండగానే పాడెక్కిస్తా కొడకల్లారా ఆడికి చెప్పండి ఆ ఇంట్లో ఉండే మా అక్క మొహం చూసి ఆడు తినే ప్రతి మెతుకు మీద పేరు రాసింది ఈరుద్ర రెడ్డి అని ఏంద్ర చూస్తున్నారు తమ్ములు కోసం గుండెలు పడి కొడకల్లారా తీసుకెళ్ళండి బాలుగారు ఏం ఆలోచిస్తున్నారు ఏం లేదండి అసలు నా కంపెనీలో పనిచేసిన బాలువేనా తప్పు చేస్తే ఒక మనిషి చంపేసే అంత కోపం ఉన్న నీతో లిప్స్టిక్లు లు నేల్ పాలిష్ అమ్మించుకున్నాను చూడు నేను అది చెప్పుతో ఫిడేమని కొట్టుకోవాలి చూరుకోండి ఇదంటే ఏదో ఎమోషన్ అదంటే ఏదో బ్రతుకు తెరువు కోసం అలా బ్రతుకు తెరువు అలాంటి మాట నీకు సెట్ అవ్వవు వద్దు వద్దులే చిన్న పాపని ముట్టుకున్నోడి చేయి తీసేసావు ఫైన్ అక్కని ముట్టుకున్నాని తగలబెట్టేసావు సూపర్ గతంలో గర్ల్ ఫ్రెండ్స్ కోసం ఎన్ని చేసి వచ్చావో మీరు నా మెయింటెనెన్స్ అలా అనుకుంటున్నారు మనకంత సీన్ లేదండి గర్ల్ ఫ్రెండ్స్ లేరా బానే ఉంటావుగా బానే ఉంటాను అనుకోండి కానీ ఏం చెప్పమంటారు లేండి క్లాస్ లో అమ్మాయిలతో మాట్లాడదాం అంటే టీచర్లు ఉండేవారు పోని క్లాస్ అయిన తర్వాత పార్కింగ్ లో మాట్లాడదాం అంటే నన్ను విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేను మా అమ్మ గంట ముందు ఉండేదండి గంట ఎత్తుకొని ముద్దులు పెట్టుకుంటే ఇంటికి తీసుకెళ్లేదు అక్కడ ఉన్న అమ్మాయిలు ఒకటే నవ్వండి ఒకటే నవ్వు పోనీలే బాలు అప్పుడు చిన్న చిన్నపిల్లోడువేగా ఎవరండి చిన్న చిన్నపిల్లోడు ఐ వాజ్ స్టడింగ్ మై టెన్త్ క్లాస్ యూ నో టెన్త్ మా అమ్మ దెబ్బకి ఇంకా అమ్మాయి జోలికి వెళ్ళడం మానేశానండి